అందరికీ నమస్కారం అండి. నా పేరు Shashi Kumar. Welcome to Healthy Tech Life. Hope all is well. ఒకటి 133 square yards west facing house construction చేస్తున్నామండి. It's very near to the main road. Slab అయిపోయింది, జస్ట్ స్లాబ్ అయిపోయింది. మీకు డూప్లెక్స్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ వదిలేసి పైన డూప్లెక్స్ కడతాము. లేదు G+1 కావాలంటే G+1, లేదు G+2 pent house కావాలంటే G+2 pent house కూడా వేసిస్తాము. It's dimension వచ్చేసి 20 by 60 west facing అండి. Very reasonable price. So మీకు ప్లాట్ కమ్ కన్స్ట్రక్షన్ లోన్ కూడా వస్తుంది. ఇప్పుడు జస్ట్ స్లాబ్ అయిపోయింది. మీకు 1/4 అమౌంట్ పే చేసిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసిస్తామండి. One and bank will provide the 30% loan. So గోడలు అయిపోయిన తర్వాత ఇంకొక 20% అండ్ ప్లాస్టింగ్ దుబారా అయిపోయిన తర్వాత ఇంకొక 20% అండ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫుల్ లోన్ రిలీజ్ చేస్తుంది. So you will get up to 70% loan. So remaining balance ఏమైనా ఉన్న తర్వాత కీస్ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత ఒక 2 lakhs ఆపుకొని కంప్లీట్ అయిన తర్వాత కీస్ ఇచ్చే ముందు మీరు క్లియర్ చేసుకోవచ్చు మొత్తం టోటల్ బ్యాలెన్స్. సో మెటీరియల్ ఏం పెడతాము అన్నది కూడా మీకు కంప్లీట్గా బాండ్ పేపర్ మీద రాసిస్తాము. జైరా స్టీల్ వచ్చేసి, తర్వాత అల్ట్రాటెక్ సిమెంట్ కానీ భారతీ సిమెంట్ కానీ మొత్తం రివర్ శాండ్ యూజ్ చేస్తాము. So each and everything we will write in the bond paper and execute the plan accordingly, deviation లేకుండా సో ఎగ్జిక్యూట్ చేస్తాము. Bank will provide the loan facility. So మీకు దగ్గర నుండి మీ హౌస్ని కంప్లీట్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది. So this is 133 square yards house అండి. కావాలంటే G+1 కానీ G+2 కానీ డూప్లెక్స్ కానీ కింద వదిలేసి పైన డూప్లెక్స్, ఎందుకంటే ఒక స్లాబ్ అయిపోయింది కాబట్టి సో గ్రౌండ్ ఫ్లోర్ నుంచి డూప్లెక్స్ కట్టుకోలేము, ఫస్ట్ ఫ్లోర్ నుంచి డూప్లెక్స్ అకామిడేట్ చేసుకోవచ్చు. So let me know please if anybody interested. Thank you so much.
So basement slab అయిపోయిందండి. So this is a west facing. ఇది వినాయక హిల్స్లో ప్రాపర్టీ అండి. భారతీ స్కూల్ నుంచి ఎగ్జాక్ట్లీ 1.5 కిలోమీటర్ ఉంటుంది. మెయిన్ రోడ్ నుంచి 1.5 కిలోమీటర్స్. చుట్టూరా మొత్తం కాలనీ ఫుల్ డెవలప్ అయిపోయింది. సో డ్రైనేజ్ అయిపోయింది, రోడ్ కూడా శాంక్షన్ అయిపోతుంది తొందరలోనే. ఇప్పుడు మట్టి రోడ్ ఉంది ప్రస్తుతానికి. సో కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం వదిలేసి ఫస్ట్ ఫ్లోర్ డూప్లెక్స్ అన్నా, లేదంటే ఫస్ట్ ఫ్లోర్ మీకు 2 BHK అన్నా కట్టిస్తాము. లేదంటే G+1 ప్రాపర్గా కింద 1 BHK and 1 car parking, 2 car parking, పైన 2 BHK వస్తుంది. సో మీకు అనుకూలంగా ఎలా కావాలంటే అలా కట్టిస్తాము.